Hello friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బొడ్డెమ్మ పండుగ సంబరాలు ఎలా జరుగుతాయి ఏంటి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా మీ అందరికైతే బొడ్డెమ్మ పండుగ శుభాకాంక్షలు. మరి బొడ్డెమ్మ పండుగ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే బతుకమ్మ పండుగ తెలిసినంతగా బొడ్డెమ్మ పండుగ ఎవరికీ తెలియదు. కానీ నాకు మాత్రం చాలా బాగా తెలుసు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, మా ఊర్లో బొడ్డెమ్మ పండుగ వేడుకలు ఇప్పటికీ కూడా అలాగే జరుగుతూనే ఉన్నాయి. సో చూస్తున్నారు కదండి వీడియోలో, చిన్న పెద్ద ముసలి అందరూ కూడా బొడ్డెమ్మ పండుగలో పాల్గొని చక్కగా విజయవంతం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా బొడ్డెమ్మ పండుగ మొదలు పెట్టుకొని చివరి వరకు కూడా అంతే జోష్తో బొడ్డెమ్మ ఆటపాటలతో చక్కగా సంబరాలు జరుపుకుంటూ ముగిస్తున్నారు. సో చాలా హ్యాపీగా అనిపించింది ఈ వీడియో చూస్తూ ఉంటే. అంత ఎంజాయ్ చేస్తున్నారు, అంత భక్తితో ఇప్పటికీ కూడా మన తెలుగు ప్రజలు బతుకమ్మ వేడుకలతో పాటు బొడ్డెమ్మ పండుగ వేడుకలు కూడా జరుపుకుంటున్నారు. సో పిల్లలకి కూడా బొడ్డెమ్మ పండుగ ప్రాముఖ్యత ఏంటో మనము ఖచ్చితంగా తెలియచేయాలి. ఎందుకంటే ఏ పండుగ ప్రాముఖ్యత ఆ పండుగకి ఉంటుంది. సో ప్రతి ఒక్క పండుగ గురించి పిల్లలకైతే ఖచ్చితంగా తెలియాలి. మనకు తెలియకపోయినా తెలుసుకొని వాళ్ళకి కూడా కొంచెమైనా ఎక్స్పీరియన్స్ చేయాలన్నమాట వాళ్ళకి. సో అట్లీస్ట్ వీడియోల ద్వారానైనా చూస్తూ వాళ్ళకి చెప్తే కనుక అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం ఐడియానన్నా ఉంటుంది. సో వినాయక చవితి అయిపోయిన తర్వాత బొడ్డెమ్మ వస్తుంది అని చెప్పి వాళ్ళకి అలా చెప్పుకోండి, ఓకేనా అండి. బొడ్డెమ్మ ఎలా ఉంటుందో కూడా మీకు నేను ఫోటోలో వీడియోలో పెట్టాను. పిల్లలకి కూడా తప్పకుండా చూపియండి బొడ్డెమ్మ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో బొడ్డెమ్మను ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. ముందుగా ఒక చెక్క పీటను తీసుకొని పుట్టమన్నుతో బొడ్డెమ్మనైతే తయారు చేస్తారు. 7 గద్దలుగా చేసుకుంటారండి బొడ్డెమ్మను. 7 గద్దలు కానీ 5 గద్దలు కానీ చేసుకొని చివరిగా పసుపు గౌరమ్మను చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించి పూలతో నిండుగా బొడ్డెమ్మనైతే సిద్ధం చేసుకుంటారు. ఆ తర్వాత ఒక్కో గద్దెగా చేసుకున్న బొడ్డెమ్మలను దాని చుట్టూ కూడా పేర్చుకొని వాటిని కూడా ముగ్గులతో అలంకరించుకొని దీపపు ప్రమిదలు పెట్టి దీపాన్ని వెలిగించుకొని అప్పుడు బొడ్డెమ్మ పాటలతో ప్రారంభించి బొడ్డెమ్మ వేడుకనైతే ముగిస్తారు. ఇలా ప్రతిరోజు 9 రోజుల పాటు బొడ్డెమ్మ వేడుకలైతే జరుగుతాయి. 9వ నాడు అన్నప్రసాదనం చేస్తూ బొడ్డెమ్మను ఊరేగిస్తూ నిమజ్జనం చేస్తారు. ఇదండి బొడ్డెమ్మ కథ.
చాలా బాగా ఉంటుంది బొడ్డెమ్మ పాటలు కూడా. మరి మీరు బతుకమ్మ పాటలు విన్నారు కానీ బొడ్డెమ్మ పాటలు విన్నారో లేదో నాకు తెలీదు. మా వాళ్ళు ఎలా పాడారో ఏంటో ఈ వీడియోలో మీరు విని తరించండి. మరి మా బొడ్డెమ్మ వేడుకలు, మా బొడ్డెమ్మ పాటలు మీకు ఎలా ఉన్నాయి ఏంటనేది నాతో కామెంట్లో షేర్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఈ బొడ్డెమ్మ పాట వింటూ లైక్ చేసుకోండి.
గౌరమ్మ నివ్వాళందియో.
Bye bye.
రూపాయి వెల వెల వేద్దామా? రూపాయి వెల వెల వేద్దామా? ఎవరి చేతిలో వేద్దామా? ఎవరి చేతిలో వేద్దామా? కృష్ణమూర్తి చేతిలో వేద్దామా? కృష్ణమూర్తి చేతిలో వేద్దామా? ఎవరిని చూద్దామా? ఎవరిని చూద్దామా? కైవల్యను చూద్దామా? కైవల్యను చూద్దామా? రూపాయి వెల వెల వేద్దామా? రూపాయి వెల వెల వేద్దామా? ఎవరి చేతిలో వేద్దామా? ఎవరి చేతిలో వేద్దామా? కృష్ణమూర్తి చేతిలో వేద్దామా? కృష్ణమూర్తి చేతిలో వేద్దామా? ఎవరిని చూద్దామా? ఎవరిని చూద్దామా? మిత్రాను చూద్దామా? మిత్రాను చూద్దామా?